ఏ నక్షత్రంలో పుడితే పిల్లలు అదృష్టవంతులు అవుతారో ఇప్పుడు చూద్దాం. ఏ నక్షత్రంలో పుడితే అదృష్టవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయో ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నక్షత్రాలు ఆ జాతకుని యొక్క స్వభావాన్ని తెలుపుతాయి. మనకి మొత్తంగా 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ 27 నక్షత్రాలు ఒక్కొక్క రాశిలో 2.5 నక్షత్రాలుగా ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రంలో పుట్టినవారు ఒక్కో విధంగా ప్రవర్తిస్తారు. మనకున్నటువంటి 27 నక్షత్రాలలో ఏ నక్షత్రం పుట్టినవారు ఏ విధంగా ఉంటారు, వారి స్వభావం కానీ వారి లక్షణాలు కానీ నక్షత్రాన్ని బట్టి కూడా అంచనా వేయగలుగుతారు జ్యోతిష్యులు. అలాగే ధనవంతులు అయ్యేటటువంటి అదృష్టం అవకాశం ఏ నక్షత్రంలో పుట్టిన వారికి ఎక్కువగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. హిందూ పురాణాల్లో దక్ష అనే రాజు ఉండేవాడు. అతనికి 27 మంది కుమార్తెలు ఉన్నారు. ఆ 27 మందిని పెళ్లి చేసుకోమని చంద్రుణ్ణి కోరుకుంటాడు. అందుకు చంద్రుడు అంగీకరిస్తాడు. ఆ 27 మనం చెప్పుకునే నక్షత్రాలు. అయితే చంద్రుడు రోహిణిని ఎక్కువగా ప్రేమిస్తాడు. అందుకే రోహిణి చంద్రుని యొక్క అత్యున్నత స్థానంగా పరిగణించబడుతుంది. ఇక 26 మంది భార్యలు కూడా చంద్రుని ప్రవర్తన మీద దక్షునికి ఫిర్యాదు చేస్తారు. తన భార్యలందరినీ సమానంగా చూడమని దక్షుడు పదే పదే విన్నవించుకుంటాడు. అయినా కూడా చంద్రుడు తన ప్రవర్తనను మార్చుకోడు. అప్పుడు చంద్రుడిని చిన్నగా అయిపోవాలని శపిస్తాడు దక్షుడు. అలా శాపం వలన చంద్రుడి ప్రతిబింబం తగ్గటం ప్రారంభమవుతుంది. అప్పుడు దేవతలందరూ జోక్యం చేసుకొని దక్షరాజును తన శాపాన్ని వెనక్కి తీసుకోమని వేడుకుంటారు. చంద్రుడు సమానంగా దర్శిస్తాడని, తన భార్యలతో సమానంగా గడుపుతారని చెబుతారు. దేవతలందరూ దక్షునికి వాగ్దానం చేస్తారు. శాపాన్ని పూర్తిగా ఉపసంహరించుకోకపోవడంతో చంద్రుని ప్రతిబింబం ప్రతిరోజు మారుతూ ఉంటుంది. చంద్రుడు ఒక నెలలో 27 నక్షత్రాల గుండా వెళ్ళడానికి ఇదే ప్రధాన కారణం అని పురాణాలు చెబుతున్నాయి. చంద్రుని ప్రతిబింబం పెరగటం తగ్గటం ద్వారా పౌర్ణమి అమావాస్యకు దారితీసే కక్షను పూర్తి చేస్తుంది. ఈ విధంగా 27 నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాల ప్రాముఖ్యతను ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రంలో పుట్టిన వారికి ధైర్య సాహసాలు ఎక్కువ. వీరు సంచార స్వభావాన్ని కలిగిన వారుగా ఉంటారు. వీరికి పోటీ మనస్తత్వం ఎక్కువ. వీరికి క్రీడల యందు, ఆయుర్వేద వైద్యమందు ఆసక్తి కలిగి ఉంటారు. రెండవది భరణి నక్షత్రం. ఈ నక్షత్ర జాతకులు ఇతరుల మీద ఆధారపడతారు. సొంత నిర్ణయాలు తీసుకోవడంలో విఫలమవుతారు.
వీరు స్వార్థ ప్రవర్తన కలిగి ఉంటారు. ఇతరులు తీసుకునే నిర్ణయాలు తమ నిర్ణయాలుగా చెబుతుంటారు. ఇప్పుడు కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రంలో పుట్టినవారు అమితమైన సాహసాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వీరు అహంకార స్వభావులై ఉంటారు. ఇతరుల వస్తువులు తమ వస్తువులుగా ఆక్రమించుకుంటూ ఉంటారు. ఈ జాతకులకు వాహనాలు, నిప్పు, ఆయుధాలు అంటే ఎక్కువ భయం ఉంటుంది. మూడవది రోహిణి నక్షత్రం. ఈ నక్షత్రంలో పుట్టినవారు ప్రశాంతంగా ఉంటారు. మానసిక దృఢత్వం కలిగి ఉంటారు. అనుకూలంగా నడుచుకుంటూ ఉంటారు. కళాప్రియులై ఉంటారు. వీరు మనసులో ఏమీ దాచుకోరు. ఉన్నతమైనటువంటి భావాలు కలిగిన వారై ఉంటారు. మృగశిర నక్షత్రం వారు అహంకార స్వభావులై ఉంటారు. అమితమైన తెలివితేటలు ఉన్నా సరైన సమయంలో తమ తెలివిని ప్రదర్శించలేకపోతారు. వీరు విద్యావంతులు, తెలివైన వారు. వీరు ఎప్పుడూ భావోద్వేగంతో ఉంటారు. ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు కోపం ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. వీరు ఎవరినీ కూడా నమ్మరు. ఎవ్వరి మాట వినరు. ఏవైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు అవునా కాదా అనే సరైన నిర్ణయం తీసుకోలేకపోతారు. పునర్వసు నక్షత్రంలో పుట్టినవారు ఆదర్శవంతులుగా ఉంటారు. ఆధ్యాత్మికంగా ఉండడం వీళ్ళకి ఇష్టం. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. ముఖ్యంగా వీళ్ళు శాంత స్వభావులు, సున్నిత మనసున్న వాళ్ళు. ఆశ్లేష నక్షత్ర జాతకులు పట్టుదల కలిగిన వ్యక్తులుగా ఉంటారు. కష్టాలను కొని తెచ్చుకుంటారు. ఆత్మన్యూనతాభావం ఎక్కువగా ఉంటుంది. ఈ జాతకులు చాలా తెలివిగా ఉంటారు. మకా నక్షత్రంలో పుట్టిన వారు స్వాభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినవారు సర్వకార్య నిపుణులు. బంధువర్గాలకు ఉపకారాలు చేసేవారు. ఇతరులతో స్నేహంగా ఉంటారు. పూర్వాషాఢ నక్షత్ర జాతకులు జ్ఞానవంతులు, తెలివైన వారు. వీరు అన్నింటా విజయవంతులు. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి కళల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు శాంతి స్వభావులుగా ఉంటారు. వీరిలో ఎక్కువగా పుత్ర సంతానం ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టిన వారు కష్టపడి పనిచేసే స్వభావం కలవారు. ఈ నక్షత్ర జాతకులు వినయ విధేయతలు కలిగి ఉంటారు. ఈ నక్షత్ర జాతకులు ఆచితూచి వ్యవహరిస్తారు. పెద్ద చిన్న అనే తారతమ్యం కలిగి ఉంటారు. చదువు మీద మంచి పట్టు సాధిస్తారు. ఉన్నత విద్యాభ్యాసం చేస్తారు. హస్త నక్షత్రంలో పుట్టిన వారు ఇతరులకు రక్షణగా నిలబడతారు. వీరెప్పుడూ ఊహల్లోనే ఉంటారు. వీరు సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు.
సత్ప్రవర్తన కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినవారు ధనవంతులు, అధిక సంతానవంతులు. అలాగే చిత్తా నక్షత్రంలో పుట్టినవారు చదువు పట్ల అధిక శ్రద్ధ వహిస్తారు. భిన్నమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వారై ఉంటారు. ఎక్కువగా ఇతరులతో స్నేహం చేస్తుంటారు. ఎదుటివారిని ఎక్కువగా ఆకర్షించే గుణం ఉంటుంది. వీరికి కొత్త కొత్త ఫ్యాషన్స్ అంటే ఇష్టపడతారు. స్వాతి నక్షత్ర జాతకులు అందరినీ సమానంగా చూస్తారు. కష్టాన్ని ఓర్చుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు తమ మనసును అదుపులో ఉంచుకోగలుగుతారు. వీరు శాస్త్రజ్ఞులుగా, మేధా సంపత్తులుగా కలిగి ఉంటారు. అలాగే విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు తాము అనుకున్నదే జరగాలని భావిస్తూ ఉంటారు. చాలా మొండిగా ఉంటారు. ఏదో విధంగా తమదే పైచేయి కావాలని కోరుకుంటారు. వీరికి సలహాలు చెప్పి మార్చుకోవాలి అనుకోవడం వృధా. అనురాధ నక్షత్రం వారు తమ కుటుంబం పట్ల అమితమైన ప్రేమ కలిగి ఉంటారు. వీరు స్నేహశీలి, దయాహృదయులు, పరోపకారులు, ప్రజ్ఞావంతులు, సంపన్నులు, సుభగులు, మృదు స్వభావం కలిగిన వారు. వీరు మంచి మార్గంలో జీవిస్తారు. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారు స్వచ్ఛమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు శత్రువుల్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టారు. ఎప్పుడూ సంతోషమైన జీవితాన్ని గడుపుతారు. దొంగచాటుగా అయినా సరే శత్రువుల మీద దాడి చేస్తారు. అలాగే మూలా నక్షత్రంలో పుట్టిన జాతకులు కుటుంబం నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ నక్షత్ర జాతకులు ప్రారంభంలో కొంత కష్టకాలాన్ని అనుభవిస్తారు. కళలు అంటే ఇష్టపడతారు. కళారంగంలో రాణిస్తారు. శ్రవణ నక్షత్రంలో పుట్టినవారు సన్మార్గంలో పయనిస్తారు. ఈ నక్షత్రంలో పుట్టినవారు సుగంధ ప్రియులు మరియు పరస్త్రీ వ్యామోహులు. బంధువులకు, మిత్రులకు ప్రియం కలిగించేవారు. ఉదార గుణం కలిగేవారు, పరోపకారులుగా ఉంటారు. ధనిష్ట నక్షత్రంలో పుట్టినవారు కొంచెం గడుసుగా ప్రవర్తిస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు చాలా తెలివైన వారు, శక్తివంతులు, పరాక్రములు. వీరికి పట్టుదల ఎక్కువ. అనుకున్నది సాధించడానికి నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటారు. అలాగే శతభిషం నక్షత్రంలో పుట్టినవారు రసిక ప్రియులై ఉంటారు. క్రమశిక్షణ తక్కువగా పాటిస్తారు. వ్యసనపరులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని చేయాలంటే మాత్రం వీరికి ఇష్టమైనప్పుడు మాత్రమే చేస్తారు. అలాగే పుష్యమి నక్షత్రంలో పుట్టినవారు సన్మార్గులై ఉంటారు. బుద్ధిమంతులుగా రాణిస్తారు. మంచి స్వభావం కలిగి ఉంటారు. సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. దాన ధర్మాలు చేస్తారు. పూర్వభద్ర నక్షత్రంలో పుట్టినవారు బుద్ధిమంతులై ఉంటారు. తమకు అందిన పనిని సమర్థవంతంగా చేస్తారు. పరిశోధనాత్మకమైన దృక్పథాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టినవారు ఇతరులను ఆకర్షించే స్వభావం కలిగి ఉంటారు. వీరు మాటల్లో చతురత కలిగి ఉంటారు.
వీరు వినయ విధేయతలు కలిగి ఉంటారు. చదువు మీద మంచి పట్టు సాధిస్తారు. ఇతరుల్ని ప్రభావితం చేయగలుగుతారు. రేవతి నక్షత్రంలో పుట్టిన వారు సత్యవాదులై ఉంటారు. వీరు కనిపించని మేధావులు. గణితంలో ప్రజ్ఞ కలిగి ఉంటారు. వీరికి ఆడంబరం తక్కువ. వీరెప్పుడూ ప్రజల బాగు కోరుకుంటారు. వివేకవంతులుగా రాణించగలుగుతారు. దౌర్జన్యం, తగాదాలకు దూరంగా ఉంటారు. ఈ 27 నక్షత్రాల్లో ఎక్కువగా ధనవంతులయ్యే నక్షత్రం ధనిష్టా నక్షత్రం. ఈ నక్షత్రం 23వ స్థానంలో ఉంటుంది. 27 నక్షత్రాలలో ప్రత్యేక స్థానం ఉంటుంది. వీరి ఆకారం మృదంగ ఆకారం కలిగి ఉంటారు. ధనిష్ట నక్షత్రం యొక్క అధిపతి అంగారకుడు. ఈ నక్షత్ర జాతకులకు ధనయోగం ఎక్కువగా ఉంటుంది. వీరు పరోపకారం చేయడానికి కూడా ముందుంటారు. వీరికి ఎక్కువ సంపద, వైభవం సూచిస్తున్నాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారు బహుముఖ ప్రజ్ఞాశీలులు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. మృదువైన స్వభావమైన సున్నితమైన వ్యక్తిత్వం కలిగిన వారు. వీరు శక్తివంతులు. వీరు అద్భుతమైన వారుగా రాణిస్తారు. అనేక ప్రాంతాల్లో వీళ్ళు సంచరించగలరు. పని చేయడం అంటే ధనిష్ట నక్షత్ర జాతకుడికి చాలా ఇష్టం. అందరితో సులభంగా కలిసిపోతారు. మంచి జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. తక్కువ సమయంలోనే మంచి స్నేహితులను సంపాదించగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కూడా పాల్గొంటారు. ఏదైనా సాధించడానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ధనిష్ట నక్షత్రంలో పుట్టినవారు తోబట్టువులపై మంచి అభిమానాన్ని చాటుతారు. తమ మాటల ద్వారా ఇతరులను కూడా ప్రభావితం చేయగలరు. జీవితాన్ని చాలా ప్రశాంతంగా గడపాలని భావిస్తారు. ఎక్కువ ధనవంతులయ్యే అవకాశం ఉన్న నక్షత్రాలలో ధనిష్ట నక్షత్రం ఎక్కువగా ఉంటుంది. ఆ తరువాత అశ్వని, కృత్తిక, మఖ, పూర్వ పాల్గుని, ఉత్తర పాల్గుని ఈ నక్షత్రాల్లో పుట్టిన వారికి కూడా ధనవంతులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు అన్ని విధాల ఆర్థిక ప్రయోజనాలను పొందడమే కాకుండా జీవితాంతం సంపన్నులుగానే ఉంటారు. వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరి అదృష్టం కారణంగా వీరు జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.